సీనియర్ అడ్వకేట్పై జరిగిన దాడి ఎవరైతే పోలీసు వాళ్ళు ఉన్నారో ఇది చట్టానికి వ్యతిరేకమైనటువంటిది న్యాయవాది తన యొక్క క్లయింట్ను రక్షించుకోవాల్సిన బాధ్యత తనపై బాలేదని ఉంటే చట్టపరంగా అమలు చేయాలి అంతేగాని అడ్వకేట్ యొక్క కార్ను ధ్వంసించడం కోర్టు లోపలికి రావడం కోర్టు లోపల అడ్వకేట్స్ పైన దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య ఇట్ ఈస్ ఎ అగెయిస్ట్ ది కాన్స్టిట్యూషనల్ రైట్ ఎవరైతే ఆ పోలీసు వాళ్ళు చేసిరో వారిపై వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి మరియు అడ్వకేట్ యాక్ట్స్ను ఈరోజు చూస్తూ ఉన్నట్టయితే ఎక్కడైనా కూడా అడ్వకేట్లపై అడ్వకేట్లు సిటిజన్ యొక్క హక్కులను రక్షిస్తారు మరి ఆ రక్షించేటువంటి క్రమంలో ఈ యొక్క అడ్వకేట్లకే అన్యాయం జరిగితే సరైనటువంటి చట్టం లేదు కాబట్టి ఉస్నాబాద్ భారత్ అసోసిషన్ తరఫున మేము వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క మాధ్యమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నారు హుస్మానాబాద్ భార అసీజన ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి నిర్మల్లో ఉన్నటువంటి అడ్వకేట్ అనిల్ కుమార్ గారిపై పోలీసులు అక్కడ ఉన్నటువంటి సీఐ గారు ఎస్ఐ గారు దౌర్జన్యం చేసి వారి యొక్క కారును ధ్వంసం చేయడం జరిగింది ఈ విషయాన్ని మేము ఉస్మానాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు దుడ్షర్ పవర్ అనేది ఇంపార్టెంట్ కానీ పోలీసులు చట్టం చేతులు తీసుకొని ఈరోజు అడ్వకేట్ పైన దాడి చేయడం అనేది హేమైన చర్య భావిస్తున్నాం ముఖ్యంగా ఈరోజు అడ్వకేట్లపై రోజు రోజు పెరుగుతున్న దాడులను చూస్తున్నారు ముఖ్యంగా ఎందుకంటే అడ్వకేట్ పైనే ఈ ఈరోజు దాడులు చేయడం అనేది ఇది హేమైన చర్య ముఖ్యంగా ఎందుకంటే మనం రోజు రోజు చూస్తున్నాం అడ్వకేట్లపై ఈ విధంగా అదేవిధంగా క్లయింట్లు అదేవిధంగా పోలీసులు విజయసీన రహితంగా దాడులు చేయడం చంపడం జరుగుతుంది దీన్ని ఈ విధంగా భారత సీతి ఖండిస్తున్నాం అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులపై జరిగేటువంటి ఈ దాడులకు వ్యతిరేకంగా మేము చేస్తున్నటువంటి పోరాటాలు అదేవిధంగా చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని భారతాల ముందు మేము ధర్నాలు కానీ అదేవిధంగా అభిషన్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలా జరిగినటువంటి నిర్మల జరిగినటువంటి న్యాయవాదిపై చేసినటువంటి అక్కడ సిఐ గారు ఎస్ఐ గారిని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వారికి అదేవిధంగా అడ్వకేట్కు మద్దతుగా ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకుంటామని హుజరాబాద్ బార్ నుంచి మేము తెలియజేస్తున్నాం ఏదైతే నిర్మల్ ఒక అడ్వకేట్ పైన చర్య తక్షణం ఖండిస్తున్నాం ఏదైతే విధిలో భాగంగా అడ్వకేట్ గారు కోర్టుకు వెళ్ళే క్రమంలోపలం కోర్టుకు వెళ్ళే క్రమంలోపలసులు మరి అడ్వకేట్ విధిలో ఉన్నటువంటి అడ్వకేట్ మీద దాడి చేసి ఆయన యొక్క కార్డు కూడా దోషం చేయడం జరిగింది అట్లా ఆ బాధ్యతల ఇప్పుడు కాల్చుకున్నాం ఎస్సీఐ గారి మీద ఎస్ఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని ఏదో విధుల నుంచి దర్శనం చేయడం కాకుండా క్రిమినల్ కేసులు పెట్టడం కాకుండా క్రిమినల్ కేసులు పెడుతూనే విధుల నుంచి తప్పిస్తూ తప్పిస్తూ వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇట్లాంటి అడ్వకేట్ల మీద ఇంకొకసారి దాడులు జరగకుండా ఉండాలంటే అది ఒక కన్సిల్ చేయలే కాకుండా గతపరాలను చర్యలు తీసుకోవాలి అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అడ్వకేట్లకు రక్షణ లేవు మరి ఎందరో క్లయింట్లను కానీ రాజకీయ నాయకులను రక్షణ రక్షణించేటువంటి అడ్వకేట్లకు అడ్వకేట్ల మీద దాడి లేనప్పుడు అడ్వకేట్గా రక్షణ లేదు కాబట్టి అడ్వకేట్ ప్రొటక్షన్ యాప్ను ఈ సందర్భంగా తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ జేపీ కృష్ణాబాద్ భారత పక్షాన నిన్న జరిగిన నిర్మల్లో న్యాయ జరిగిన న్యాయవాదిపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఒక పోలీసులై ఉండి విధి నిర్వహణలో భాగంగా ఒక న్యాయవాదిపై దాడి చేయడం సిగ్గుచేటు వాళ్ళను వెంటనే సర్వీస్ రిమూవల్ చేసి క్రిమినల్ కేసులు పెట్టి సర్వీస్ రిమూవల్ చేసి వాళ్ళను శిక్షించాల్సిందిగా ఉస్నాబాద్ భారత పక్షాన డిమాండ్ చేస్తున్నాం రోజు రోజుకు పెరిగిపోతున్న న్యాయవాదులపై దాడులను ప్రజాస్వామ్యం లోపల ఈరోజు చాలా సిగ్గుచేటు ఇది అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమ చట్టం వెంటనే తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్ చేయాల్సిందిగా మేము ఈరోజు ఉస్ పక్షాన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తాం జరిగే ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా ఒక దిగ్భ్రాంతికర సంఘటన ఎక్కడో పోలీస్ స్టేషన్ బయట కాదు సాక్షాత్తు న్యాయస్థానం లోపల వాళ్ళు ఒక గుండాల లెక్క ప్రవర్తించి న్యాయవాదుల మీద అయితే దాడి జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు ప్రదర్శన ప్రజాస్వామ్యం పోలీసులు రక్షించాల్సిన వారు ఈ విధంగా గుండాల లెక్క ప్రవర్తించి న్యాయవాదుల మీద దాడి చేయడం ఏందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అయ్యా మీరు ఏదైతే ఉందో అడ్వకేట్కు రక్షణ యాక్ట్ ఏదైతే తెస్తామని మీరు మాటిచ్చారో దాని ప్రకారం కూడా మీరు ఇమ్మీడియట్లీ న్యాయవాదులు రక్షణ చట్టం తేవాలి ముఖ్యంగా ఈరోజు ఒక న్యాయవాది అనే వ్యక్తి సమాజంలో సోషల్ జస్టిస్ తనకు వేతనం లేకున్నా కూడా సమాజానికి నాలుగో స్తంభంలాగా పనిచేసే వ్యక్తి కాబట్టి అలాంటి ఒక సామాజిక న్యాయం కోసం పోరాడే వ్యక్తి తన ప్రాణాలను కోల్పోయే ప్రమాదం అంచునే ఈరోజు పడిపోయిన వంటిది అంతా కూడా యావత్ ప్రపంచం కూడా ఆలోచించాల్సిన విషయం కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఇమ్మీడియట్లీ మీరు మీరు న్యాయ విచారణ కమిటీ చేయండి దానికి సంబంధించిన ఒక చట్టం చేయండి ఒక రిటైర్డ్ జడ్జితోటి సిట్టింగ్ జడ్జితోటి ఒక న్యాయ విచారణ కమిటీ చేసి రక్షణ చట్టానికి ఏ విధంగా అయితే విధి విధానాలు రూపొందించి ప్రత్యేకంగా న్యాయవాదుల కోసం రక్షణ చట్టం తేవలేని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి పురాత్యం అయితే మేము కూడా ప్రతి దాడులో దిగాల్సినటువంటి పర్స్ ఏర్పడే క్రమం ఉందని సందర్భంగా హెచ్చరిస్తూ తెలియజేసుకుంటాము